ఇంకా మంది జనసంద్రం ఎక్కువైపోతుందని చెప్పేసి యేసు ప్రభు ఏం చేస్తారంటే, అదంతా మీద పడిపోతున్నారని చెప్పేసి ఆ పేతురు యొక్క నావలో కూర్చొని కొద్దిగా లోపలికి అలా వెళ్ళి అలా ఒడ్డున నిలబడి ఉన్నటువంటి జనసంద్రంతో వచ్చినటువంటి జనసమూహంతో ఆయన వాక్యాన్ని పంచుకున్నాడు. ఆయన సువార్తను ప్రకటించాడు, బోధించాడు వారికి. అనేకమైనటువంటి నిగూఢమైనటువంటి సత్యాలను యేసు ప్రభు వారు ఆ వచ్చినటువంటి జన సమూహానికి బోధించిన చాలించిన తర్వాత పేతురుతో అంటున్నాడు యేసు ప్రభు, కొద్దిగా ఈ పడవని కొద్దిగా లోతులో తీసుకెళ్ళిపో అన్నాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కొద్దిగా ఈ పడవని లోతులో తీసుకెళ్ళిపో అని అంటే ఆయనకు అర్థం కాలేదు. ఎందుకు ప్రభు అని అంటే, నువ్వు తీసుకెళ్ళి కదా, రైట్, తీసుకెళ్ళాడు. లోతులోకి వెళ్ళిపోయాడు. గలిలయ సముద్రంలో లోతులోకి తీసుకెళ్ళిపోయాడు. లోతులోనికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వల అన్నాడు. అదేంది, రాత్రంతా కదా నేను ప్రయాసపడ్డా, జాలరి నేనా నువ్వా? ఎవరు జాలరిని నేనా నువ్వా ప్రభా? ఈ సముద్రంలో ఎక్కడ ఏముందో, ఏందో, ఏం కథనో, ఆ సముద్రంలో ఆ గజయిత గాని ఎక్కడ అన్ని సర్వం బహుశా ఊహించుకొని ఉంటుంటాడు ఒకసారి. నాకు తెలియంది నీకెట్లా తెలుసు? అంతేనా? రాత్రంతా నేను ప్రయాసపడి అలా వచ్చానో లేదో నువ్వు వచ్చావు. రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ ఒక్క చేప, ఒక్క చిన్న ముక్క పురుగు కూడా పడలేదు. ఏంటి, వలలో ఒక పురుగు కూడా దొరకదు. సరే, నువ్వు చెప్తున్నావు కదా ప్రభా, నీ మాట చొప్పున నేను వేస్తాను. ఆమేన్. హల్లెలూయా. ఇదే విశ్వాసము, ఇందులో విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, ఇందులో విధేయత కూడా ఉంది. యేసు ప్రభు చెప్పిన వెంటనే పేతురు, "ఏ లేదు ప్రభా, అదంతా కాదు, వెళ్ళిపోదామని చెప్పేసి ఒడ్డుకు తీసుకురాలే. అయినా సరే నీ మాట చొప్పున నేను వల వేస్తానని వేశాడు. పిగిలిపోయింది వల. ఆమేన్. హల్లెలూయా. వల పగిలిపోతుంది, వల అన్ని చేపలు గుంజుతుంటే రావట్లేదు. ఈయన బిత్తరపోతున్నాడు, అదేంది వల రావట్లేదు, బహుశా ఏమైనా మొసలి పడ్డదా, లేకుంటే ఏమన్నా ఏదన్నా, ఇంత బరువు ఉందేంది, ఎంత గుంజే వస్తలేదు, పక్క వాళ్ళ సాయం తీసుకోవాల్సి వచ్చింది. పక్క వాళ్ళు అందరూ వచ్చి గుంజితే గాని వల నిండా చేప, పడవ నిండిపోయింది అనుకోండి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. అంచుల వరకు నిండిపోయింది.
మొత్తం నిండిపోయింది, పడవ మొత్తం నిండిపోయింది. ఎట్లా సాధ్యమైంది? యేసు ప్రభు చెప్పిన మాటలు విని విశ్వసించి ఆయన మాటకు విధేయత చూపి చేయడం వల్ల ఆ కార్యం జరిగింది. ఆమేన్. హల్లెలూయా.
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 మన జీవితంలో కూడా అంతే. మన జీవితంలో ఆయన చెప్పింది మనం నమ్మాలా? ఆయన చెప్పింది మనం నమ్మి విశ్వసించి ఆయన చెప్పిన ప్రకారంగా మనము చేసినట్లయితే, ఆయన చెప్పినది చేయుడి అనే మాటను జ్ఞాపకం ఉంచుకో. ఆయన చెప్పినది మనం చేస్తే దేవుని కార్యాన్ని మన జీవితంలో మనం రుచి చూస్తాం. ఆమేన్. హల్లెలూయా. ఇంకో సందర్భం ఉందని చెప్పాను కదా, అది కూడా చదివేస్తాను. మత్తయి సువార్త 17వ అధ్యాయం 24 వచనం. మత్తయి సువార్త 17వ అధ్యాయం 24 వచనం.
వారు కపెర్నహూమునకు
వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు అరషెకెలు అను
అరషేకెలు పన్ను వసూలు చేయువారు పేతురు నొద్దకు వచ్చి, మీ బోధకుడు మీ అరషేకెలు చెల్లి
పన్ను వసూలు చేయువారు పేతురు దగ్గరికి వచ్చి, మీ బోధకుడు అరషెకెలు చెల్లించడా అని అడుగగా, చెల్లించుననెను.
అని అడుగగా, చెల్లించుననెను. అతడు ఇంటిలోనికి వచ్చి
అతడు ఇంటిలోనికి వచ్చి
మాటలాడక మునుపే
ఆ విషయాన్ని చెప్పక ముందే యేసు ఆ సంగతి ఎత్తి, సీమోనా, నీకేమనిపిస్తున్నది?
యేసు ఆ సంగతి ఎత్తి, సీమోనా, నీకేమి తోచుచున్నది? భూరాజులు సుంకమును
భూరాజులు సుంకమును పన్నును
పన్నును ఎవరి యొద్ద వసూలు చేయుదురు?
ఎవరి దగ్గర వసూలు చేసుకుంటారు?
కుమారుల యొద్దనా?
కుమారుల దగ్గరన?
అన్యుల యొద్దనా?
బయట వారి దగ్గరన?
అని అడిగాడు.
అని అడిగాడు.
అతడు అన్యుల యొద్దనే అని చెప్పగా,
అతడు బయట వారి దగ్గరనే అని చెప్పెను. అయితే ప్రభు అన్నాడు, అయితే కుమారులు స్వతంత్రులే. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే కుమారులు స్వతంత్రులే. కానీ ప్రభు అక్కడ ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రభు అయినా వాళ్ళని ఎందుకు మనం బాధ పెట్టాలి? ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళకి ఎందుకు మనం అభ్యంతరకరంగా ఉండాలా? చెల్లిస్తే పోలేదా? ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
చెల్లిస్తే పోలే. అరషెకెలు ఏదైతే ఉందో, అంటే పేతురుని అడుగుతున్నారు, ఈ పన్ను వసూలు చేసే వాళ్ళు వచ్చి పేతురుని అడుగుతున్నారు, ఏమయ్యా మీ బోధకుడు పన్ను కట్టడా? పన్ను కట్టడా? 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 అదే మన దగ్గరికి వస్తే, నేను ఎందుకు కడతాను? నేను జీవం కలిగిన దేవుని బిడ్డను, నేను అసలు పన్నే కట్టను అని అంటే ఎట్లా? జీవం కలిగిన దేవుడే పన్ను కట్టాడు. ఏం చెప్తావు సమాధానం ఏంటి? జీవం కలిగిన దేవుడే వారికి అభ్యంతరకరంగా ఉండొద్దు అని వారు ఏదైతే పన్ను విధించారో ఆ పన్ను చెల్లించాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, పేతురు ఆ మాట విని యేసు ప్రభుతో చెప్దామని వచ్చాడు. వచ్చి ఆ మాట ఎత్తకముందు యేసు ప్రభు ఎత్తుతున్నాడు. యేసు ప్రభు ఎత్తి చూపిస్తున్నాడు.
అంటే నీకేమనిపిస్తుంది అని అడుగుతూ, ఇది ఎవరు చెల్లించాలా, ఎవరు చెల్లించాలా అని అంటే అదంతా మనం చదివాం. కుమారులు కాదు, అన్యులే చెల్లించాలా. అయితే నువ్వు సముద్రానికి వెళ్ళి నువ్వు వలై, ఏమై నువ్వు వలయు, నీకు ఒక చేప పడుతుంది. ఆ చేపను తీసుకొని దాని నోటిలో ఒక షేకేం ఉంటది. షేకేం, షేకేలా, షేకేలా?
షేకెం.
షెకెలు.
షెకెల్.
మరి షేకేం అంటే
షెకెలు.
షెకెల్.
అలా చెక్కిల్. రైట్. ఏమో కొంతమంది చేకుడు అంటారు, కొంతమంది చెక్కిలు అంటారు, కొంతమంది చెక్కిలు. రైట్. షేకేలు.
షేకేలు.
షేకేం కాదు. షేకేం అనేది ఒక మనిషి పేరు, షేకేం అనేది ఒక ప్రాంతం పేరు. రైట్. షేకేలు. అయితే ఈ అరషేకేలు అని యేసు ప్రభు గురించి వారు అడిగినప్పుడు యేసు ప్రభు పేతురుతో చెప్పాడు, నువ్వు సముద్రం దగ్గరికి వెళ్ళి నువ్వు వల వేసిన తర్వాత మొట్టమొదటి చేప నీకు పడుతుంది. ఆ చేపను తీసుకుని దాని నోట్లో నువ్వు చూస్తే ఒక్క షేకేలు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అరషేకేలు కాదు, ఒక షేకేలు అందులో ఉంటది. నువ్వు దాన్ని తీసుకొని నాది నీది ఇద్దరిది కట్టేసి పో అని చెప్పి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
నాది నీది. పేతురు దేవుడు చెప్పింది, నేను ప్రభా, ఇక్కడ కూడా అదే మాట. అంటే నేను జాలర్ని, అంటే నాకు తెలియదు, చేప నోటిలో షేకేలు ఉంటుందా? క్వశ్చన్ వేయచ్చలేదా? మనమైతే వేస్తుంటే కదా, మనమైతే ఇలాంటి క్వశ్చన్లు వేస్తాం ప్రభుత్వం. అంటే నేను అంత పిచ్చోనా ప్రభు, నేను అంత ఎర్రలే కనిపిస్తున్నా? నేను రోజు నా పని అది కదా. నేను ఎన్నో చేపలు నేను పట్టేవాడిని, తీసుకొచ్చేవాడిని, దాన్ని చీరేవాడిని, చేసేవాడిని. నాకు ఏ రోజు కనపడింది షేకేలు? ఇప్పుడు పోయి పట్టే వల వేస్తే మొట్టమొదటి చేప వస్తుంది, దాంట్లో షేకేలు ఉంటది, ఒక షేకేలు ఉంటది అని నువ్వు నాతో చెప్తలేవు ప్రభా, ఇదంతా కుదరదు పో అని చెప్పేసి పోయడం. పేతురు ఇక్కడ కూడా ఏం చేస్తున్నాడు అంటే, ప్రభు చెప్పింది విని నమ్మి నమ్మకంతో వెళ్ళాడు. ఆ దేవుని మాటకు విధేయత చూపాడు. వెళ్ళి వల వేసి ఫస్ట్ టైం అంటే మొట్టమొదటిసారి వలకు చిక్కినటువంటి చేపను తీసుకొని చేప నోటిలో చూస్తే షేకేలు ఉంది నాకు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ షేకేలు తీసుకొచ్చి పేతురు పన్ను, యేసు ప్రభు పన్ను, ఇద్దరి పన్ను చెల్లించారు. ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. అయిపోయిందా? ఇద్దరి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇంకా అడుగుతారా వాళ్ళు వచ్చి?
ఇంకెక్కడ అడుగుతారు? అయిపోయింది.
పేతురు యొక్క అర్ధ షేకెలు కూడా యేసు ప్రభు చెల్లించాడు.
సమస్యని యేసు ప్రభు కట్టాడంటే పేతురు కూడా కట్టాల్సింది. పేతురేమో అన్ని సమర్పించుకొని దేవుని వెంబడిస్తున్నాడు, ఆయనకి ఎక్కడిది? పేతురేమో ఆయన పని చేస్తుంటే దేవుడేమో ఆయన పని చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురేమో దేవుణ్ణి వెంబడిస్తుంటే, యేసు ప్రభువుని వెంబడిస్తుంటే, సమస్తాన్ని విడిచిపెట్టేసి దేవుని వెంబడిస్తుంటే ఆయన డబ్బులు ఎక్కడి? ఎవరిస్తారు చెప్పండి, ఎవరిస్తారు? సేవకు సమర్పించుకొని వచ్చినటువంటి సేవకుని ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? సంపూర్ణంగా దేవుని సేవకు అప్పగించుకున్నటువంటి సేవకునికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఎక్కడి నుంచి వస్తాయి? గ్రామంలో దేవుని చేత పిలువబడి దేవుని పరిచర్య భారంగా జరిగిస్తున్నటువంటి అందరినీ అన్నింటిని వదిలిపెట్టుకుని దేవుని పరిచర్య కోసం వచ్చినటువంటి సేవకుడు ఒక గ్రామంలో పరిచర్య చేస్తుంటే ఆయనకి ఎక్కడి నుంచి వస్తాయి? కొన్ని ఫారెన్ నుంచి వస్తాయి, వస్తాయి. ఎంతమంది సేవకులు లేరు అలాగే, ఎంతమంది లేరు. కానీ ఆ సేవకుడు లేదా ఆ వ్యక్తి దేవుడు పిలిచినప్పుడు దేవుని పిలుపు అందుకొని దేవుని కొరకు వచ్చాడు, దేవుని పని కొరకు వచ్చాడు, దేవుని పని జరిగిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన పని చేయవలసిన బాధ్యత ఎవరిది? ఎవరు ఆయనకు వచ్చినటువంటి సమస్యలకు ఎవరు పరిష్కారం చూపిస్తారు? ఆమేన్, హల్లెలూయా. కాబట్టి పేతురు జీవితంలో రెండు